అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. మేనిఫెస్టోలో పెట్టిన అన్ని చేసాడటండి అన్న. ఇంకో మాట చెప్పాడు ఇక్కడ.
You would have created some kind of an Andhra model uh, for education. But I want to talk a bit of politics, if only because you've got an election in a couple of months, where you will be once again hitting the road.
ఇది ఇండియా టుడే ఎడ్యుకేషన్ సమ్మిట్ అటండి. మొత్తం భారతదేశంలోనే టెన్త్ క్లాసులో సెవెంటీ పర్సెంట్ అత్యంత నికృష్టమైన స్థాయిలో ఉన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. టెన్త్ క్లాసులో కేవలం నూటికి డెబ్బై మందే పాస్ అయ్యారు. అలాంటి సీఎంని తీసుకెళ్ళి ఇండియా టుడే ఎడ్యుకేషన్ సమ్మిట్ చేశారటండి. ఏం ఏం సాధించాడు ఈయన ఎడ్యుకేషన్ సమ్మిట్కి? ఆయనకున్న ఏదో మార్బుల్స్, భారతీ సిమెంట్స్ ఇలాంటివి అమ్ముకుని ఏదో దానికి సున్నాలో సిమెంట్ రాశాడు తప్ప ఎడ్యుకేషన్ పెరగడానికి ఇతను ఏం చేశాడు? ఒకవేళ నిజంగా ఏమైనా చేసుంటే నూటికి నూరు శాతం రావాలి కదా ఇక్కడ టెన్త్ క్లాస్ పర్సంటేజ్. ఎందుకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో తొంభై నాలుగు శాతం వచ్చింది, ఇతని హయాంలో డెబ్బై శాతానికి ఎందుకు పడిపోయింది? ఎందుకు పడిపోయింది? అతన్ని కూర్చోబెట్టేళ్ళు ఏదో సాధించేసినట్టు, సత్ఫలితాలు వచ్చేసినట్టు, ఈ రాష్ట్రం నుంచి చదివేసుకుని అందరూ అమెరికాలకి సెలెక్ట్ అయిపోయినట్టు ఏంటి బిల్డప్? ఏంటి డబ్బులు తీసుకుని చేసే కార్యక్రమం కాదా ఇది? లేకపోతే ఏం సాధించాడు ఆయన?
And I want to understand, how confident are you of getting re-elected? Is it easier now, five years, when you go to the people asking for votes on governance? Or is it easier when you were in the opposition in twenty nineteen, having done your yatra and taking on the Chandrababu Naidu government? Are you feeling more confident today than you were in twenty nineteen? Honest answer.
Rajdeep, hope is always stronger than reality. That having said, that having said, in this particular case, in my case, I would definitely say one thing. What is being done, what is being promised, what has been done, if one were to see the manifesto, ninety-nine percent of our manifesto has been implemented. Not only
Manifesto ninety nine percent implement చేసాడట. మరి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి ఎందుకు భయపడుతున్నావు జగన్ బ్రో? ఓ ప్రెస్ మీట్ పెట్టి చెప్పేయి, నైంటీ నైన్ పర్సెంట్ నేను మొత్తం మేనిఫెస్టో చేస్తానని. ప్రజల్లో రానికి ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు పరదాలు, ఎందుకు చెట్లు నరికేటాళ్ళు, ఎందుకు స్కూళ్ళకి సెలవులు, ఎందుకు షాపులన్నీ మూయించేటాళ్ళు, ఎందుకు భయపడుతున్నావు? నైంటీ నైన్ పర్సెంట్ చేస్తావు కదా, నువ్వు చేస్తే జనాలు నీరాజనాలు పడతారు కదా, నీకెందుకు ఇన్ని ఇన్ని తిప్పలు ఎందుకు? ఇంకా నైంటీ నైన్ పర్సెంట్ నువ్వు నిజంగా మేనిఫెస్టో చేస్తే దాన్ని అలాంటి వాడితో మాట్లాడు పది నిమిషాలు డైరెక్ట్గా, లేదా ఆర్కే గారు లాంటి వాడితోటి ఓ పది నిమిషాలు వెళ్ళు, ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేకి, లేదా మా సాంబశివరావు గారితో వెళ్ళు ఒకసారి లైవ్లోకి వెళ్ళి మాట్లాడి. నువ్వు నైంటీ నైన్ పర్సెంట్ చేస్తావు కదా, ఎందుకు భయపడుతున్నావు? నీకు భయపడాల్సిన పనే వచ్చింది. ప్రెస్ మీట్ పెట్టడానికి ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు ఒక ఈటీవీనో ఒక టీవీ ఫైవ్నో ఒక ఏబిఎన్నో చూసి ఎందుకు భయపడుతున్నావు? అన్నీ చేస్తావు కదా. ఆ మాట ఇక్కడ రాష్ట్రంలో చెప్పకుండా ఎక్కడికో వెళ్ళి తలుపులు వేసుకుని హిందీ వాళ్ళకి చెప్తే ఏమొస్తుంది?
ఎవరు నమ్ముతాడండి? ఇక్కడ చెప్పండి, నైంటీ నైన్ పర్సెంట్ చేస్తాను, ఎవరికైనా డౌట్లు ఉంటే రండి, కమాన్ ప్రెస్ మీట్ పెడదాం. ఎవరికైనా డౌట్ ఉంటే ఇక మీటింగ్ పెడుతున్నాను రండి, నేను మైక్ ఇస్తాను మాట్లాడదాం. ఉందా దమ్ము? నారా లోకేష్ గారికి ఉందా దమ్ము? మీటింగ్ పెట్టి వేలాది మందిలో ఎవరు మాట్లాడతాడో మాట్లాడండి, మైక్ ఇవ్వండి అంటున్నాడు. ఎవరు ఏ ప్రశ్న అడిగినా సమాధానం చెప్తున్నాడు. నీకు ఆ దమ్ముందా? ఎక్కడుందాయా? ఎక్కడికక్కడే పోలీస్ ప్రొటెక్షను, నీ దగ్గరికి ఎవరిని రానివ్వు, ఎక్కుతావు మీటింగ్కి వస్తావు, ఏదో నీకు నచ్చింది చెప్పేస్తావు, ఒక దత్తపుత్రుడు అంటావు, టీవీ ఫైవ్, ఏబిఎన్, ఈటీవీ, చంద్రబాబు నాయుడు, అంతే అయిపోయింది, చెప్పేసి పోతావు అంతే నీ తను నువ్వు. ఒకవేళ ఏదైనా పెట్టాలంటే ఇలా నాలుగు గోడల మధ్యలో తలుపులు వేసేసుకుని ఎవరో హిందీ వాళ్ళు కూర్చోబెట్టుకుని చెప్తాను అంటున్నావు. తొంభై తొమ్మిది శాతం అయిపోతే అన్నా నువ్వు ఎందుకు భయపడతావు అన్నా బయట రావడానికి? ఎందుకు భయపడతావు ప్రెస్ మీట్ పెట్టడానికి?
Implemented, but taken to the people as well, shown that manifesto once again, and that manifesto is also ratified by people. That is the kind of place in this government. And the kind of transformations that took place. We've brought in a, a village secretariat for at the village level.
నమస్కారం.
For every two thousand population, there is a village secretariat. For every sixty to seventy houses, there is a volunteer in place. Every scheme is given to every deserving person without any discrimination or without any corruption.
Hindi వాళ్ళతో ప్రెస్ మీట్ పెట్టి కూడా అన్న అదే సచివాలయం, అదే వాలంటీర్ల గోల. ఐదు వేల రూపాయల జీతాలతోటి ఉద్యోగాలు ఇచ్చాడట. తర్వాత ఏమంటున్నాడు, ఏ విధమైన డిస్క్రిమినేషన్ లేకుండా, ఏ విధమైన కరప్షన్ లేకుండా సంక్షేమ పథకాలు ఇచ్చాను అంటున్నాడు. ఏమయ్యా ముప్పై రూపాయలు ఇవ్వడంలో కూడా అందులో కూడా మళ్ళీ ఈ వివక్ష, ముప్పై రూపాయలు కూడా లంచం ఉంటుందా? నువ్వు ఇచ్చేదే ముష్టి ముప్పై రూపాయలు, ఆ ముప్పై రూపాయలు మళ్ళీ లంచమా? లంచం లేదని చెప్తున్నావా? అదొక గొప్ప మళ్ళీని. ఎంత ఘోరంగా మోసం చేస్తున్నాడు. ఇన్ని అబద్ధాలు చెప్పేస్తుంటే అమాయకమైన ప్రజలు సాక్షి టీవీ, సాక్షి పేపర్ చదివేవాళ్ళు ఇవన్నీ నిజాలు అనుకుంటారు కదండి. ఈ ఇతను చెప్పే ప్రతి అబద్ధానికి నిజమేంటనేది అన్నీ చెప్పలేం కదా, అన్నీ అందరికీ జనాలు అందరికీ రీచ్ అవ్వదు కదా. ఈలోపు ఇతను ఏం చెప్తే అదే నమ్ముతారు కదా. అంటే ఈ అబద్ధాలు చెప్పి మళ్ళీ గెలుద్దాం అనుకుంటున్నాడు ఇతను. అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, జగన్ నోటంటే వచ్చిందంటే అది అబద్ధం.